అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మన జాతక చక్రంలో స్నేహితులు, అవకాశవాదులు, నమ్మక ద్రోహం ఎప్పుడు జరుగుతుంది అన్న దాంట్లో మనం ఇక్కడ చూస్తున్నామండి. ఇక్కడ ఇవాళ ముఖ్యంగా మనం నేర్చుకునే గ్రహము కేతు గ్రహం అండి. కేతు గ్రహం అనేది ఎవరికన్నా దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు వీళ్ళు ముఖ్యంగా ఎలాంటి స్నేహితులను పొందుతారు అంటే ఆధ్యాత్మిక చింతనతో ఉన్నటువంటి స్నేహితుల్ని పొందుతారండి. అంటే ఆధ్యాత్మికంగా గుళ్ళు గోపురాలు తిరిగే వాళ్ళు, పూజలు పునస్కారాలు చేసే వాళ్ళు అంటే ఇష్టంగా వాళ్ళతో పాటు ఎక్కువగా స్నేహితులు అనేవాళ్ళు ఆ టైంలో దొరుకుతారు. వీళ్ళు కేతు మహర్దశ జరిగేటప్పుడు నమ్మక ద్రోహం జరుగుతుందండి. ఒకవేళ కేతువు శుక్ర మహర్దశ జరుగుతున్న, కేతువు శుక్రుడు కానీ చంద్రుడు కానీ రాహు కానీ జరిగితే వీళ్ళు ముఖ్యంగా లవ్ ఫెయిల్యూర్స్ అవటానికి అవకాశం ఉంది, లేదా నమ్మించి మోసం చేసే అవకాశం ఉంది కేతు మహర్దశలో. లేదంటే డబ్బులు దొంగతనం చేసి వీళ్ళ మీద అంటకట్టే అవకాశం ఉంది. కేతు మహర్దశ జరిగేటప్పుడు మనకి స్నేహంగా నమ్మి మనల్ని అనేక రకాలుగా మోసం చేస్తారు. లేదా ఉద్యోగం ఇప్పిస్తానని, లేకపోతే ఉద్యోగం కోసం డబ్బులు ఆశ చూపించి మిమ్మల్ని ఏదో ఒక రూపేణా మోసం చేస్తారండి. కాబట్టి కేతు మహర్దశ జరిగేటప్పుడు మీరు ఎవరికి హామీలు ఇవ్వటం కానీ, గుడ్డిగా నమ్మి డబ్బులు ఇవ్వటం కానీ మోసపోవద్దు. ఎందుకంటే కేతు దాంట్లో దొరికే స్నేహితులు ఆధ్యాత్మికంగా మాత్రమే మనకి కొంతకాలం ఉంటారు తప్ప మిగిలిన టైంలో దొరికేటటువంటి స్నేహితులు ముఖ్యంగా మోసపూరితంగా ఉంటారు. ఈ టైంలో అమ్మాయిల విషయంలో ఎవరూ కూడా మనం అతిగా నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మోసపోయే అవకాశం ఎంతో ఉంది. సో ముఖ్యంగా కేతువు పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు ఇలాంటి అవకాశాలు ఎక్కువ జరుగుతాయి. లేదా ఆరో స్థానంలో కనుక ఉంటే తెలియని <coughs> గుప్త శత్రువులను మనకి కలగజేస్తుంది. ఎనిమిదిలో ఉంటే మనల్ని నమ్మించి మన వెనకాలే ఉండి మనకు తెలియకుండా మనల్ని ముంచేస్తారు. సో కాబట్టి ఎవరూ కూడా దయచేసి తెలియని వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కానీ, నమ్మకంగా ఉండే స్నేహితులను కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. ఎందుకంటే కేతు దశలో మనకి కంటికి కనిపించకుండా మనకి మోసాలు ఎక్కువ జరుగుతాయి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.